హలో గైస్, ఇది అరటి తోటకు వచ్చేసి మనం ఒక్కొక్క స్టేజ్ బై స్టేజ్ మనము ఇప్పుడు ఫార్మింగ్ చేసేటప్పుడు బాగా ఎరువులు పెడతాం కదా, రసాయనాలు, అదే అన్నమాట ఇవన్నీ. ఇవి వచ్చేసి రెడ్ ఎర్ర పొటాషియం అంటారు, యూరియా అంటారు, ట్వంటీ బై ట్వంటీ ఎయిట్ అంటారు. చెక్క, ఆముదం చెక్క, గానుగ చెక్క, అన్ని చెక్కలు కలిపి ఉంటాయి. దాంట్లో వచ్చేసి ఇంకా అక్కడ ఉండే కలర్లు అన్నీ వేరే వేరే ఉన్నాయి. Twenty eight twenty eight twenty twenty ఇవి బాగా పవర్ఫుల్ అనమాట మందులు. ఇలా ఉంటాయన్నమాట చూడండి. ఇవి వైట్ తెల్లగా వచ్చేసినవి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్. ఇది గానుగ చెక్క అనమాట. గానుగ చెక్క అంటే మళ్ళీ మళ్ళీ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. మనం పంట పొలాలకు వేస్తాం అనమాట. దీని తర్వాత యూరియా, యూరియా ఎలా ఉంటుంది సన్నగా. ఓకే, ఇది వచ్చేసి ఎర్ర పొటాషియం అంటారు. పొటాషియం తెలుసు కదా మనం, నైట్రోజన్ పొటాషియం ఎక్కువ భూమిలో ఉంటే ఎక్కువ పంటలు బాగా ఇస్తుంది అనమాట. అందుకాబట్టి ఇవన్నీ మిక్స్ చేసి ఒక వన్ డే ఉంచేసి, బాగా వన్ డే ఉంచేసిన తర్వాత ఏం చేయాలంటే బాగా మగ్గుతాయి అన్నమాట. ఇవన్నీ అంటే కొంచెం కంపోస్టింగ్ లాగా అవుతాయి అన్నమాట. ఇవన్నీ మిక్స్ చేసేసి మళ్ళీ రీ రీబ్యాగింగ్ చేయాలి. రీబ్యాగింగ్ చేసిన తర్వాత తీసుకుపోయి మనం అరటి తోటకి వేసుకోవాలన్నమాట. ఇది ప్రస్తుతానికి అయితే నేను చేస్తున్నటువంటిది. సో మీ అందరికీ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే చెడుకైతే చెప్పట్లేదు, ఎందుకంటే ఎంతోమంది ఒకవేళ చూసి మంచిగా ఫాలో అయినా కూడా మంచి గ్రోతింగ్ వస్తుంది. సో ఇది అరటికి మాత్రమే నేను చేస్తున్నాను, మిగతా పంటల గురించి నాకు తెలియదు. సో నాకు తెలిసినంత వరకు అందులో మేము ఫార్మింగ్ చేస్తున్నాం కాబట్టి దీని మీద నాకు ఒక ఎక్స్పీరియన్స్, ఒక ఐడియా ఉంది కాబట్టి మా పెద్దలు చెప్పిన ఐడియాని బట్టి నేను మీకు చెప్తున్నాను. So please, you can do the farmers all are supported. Then if you have to useful this video, then you can follow, like and share, subscribe. Thank you, thank you so much.